హాయ్ అండి, welcome to food and living. ఈరోజు ఈ వీడియోలో మనం గుల్లగా ఎంతో టేస్టీగా కారపూస ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ముందుగా బేసిన్లో ఏదైనా ఒక కప్పు కొలత తీసుకొని అందులో రెండు కప్పుల శనగపిండి, మూడు కప్పుల బియ్యం పిండి, రుచికి తగినంత ఉప్పు, కారం, అలాగే వాము పొడి, అలాగే ఒక స్పూనున్నర వెన్నపూస వేసుకొని వెన్నపూస ఆ పిండిలో మిక్స్ అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలి. వెన్నపూస మొత్తం కరిగిన తర్వాత ఇప్పుడు వాటర్ తీసుకొని కలుపుకుంటూ ఉండాలి. ఒకేసారి వాటర్ వేసుకోకుండా కొంచెం కొంచెం వాటర్ పోసుకొని పిండి కలుపుకోవాలి. వెన్నపూస వేసుకోవటం ఇష్టం లేని వారు ఆ ప్లేస్లో వేడివేడి నూనె కొంచెం వేసుకోవాలి. పిండి అనేది ఈ కన్సిస్టెన్సీలో కలుపుకుంటే మనకి కారపూస అనేది గుల్లగా వస్తుంది. నెక్స్ట్ ఇప్పుడు ఇలా కారపూస వత్తే గొట్టం తీసుకొని దానికి ఫస్ట్ ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత కారపూస జాలి పెట్టుకొని ఫిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న పిండి నుంచి కొంచెం తీసుకొని ఇలా జంతికల గొట్టంలో పెట్టుకొని పైన మూత ఫిక్స్ చేసేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకొని బాండీలో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం కారపూస ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్న తర్వాత వెంటనే కారపూసని తిప్పేయకూడదు. ఒక నిమిషం అటు వేగిన తర్వాత రెండో సైడ్ టర్న్ చేసుకోవాలి. రెండు సైడ్లు ఎర్రగా కాగిన తర్వాత మనం ఆ కారపూసని తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా మిగిలిన పిండిని కూడా ఇలాగే ప్రాసెస్లో చేసేసుకోవాలి. ఈ కొలతలతో గనక చేసుకుంటే కారపూస అనేది గుల్లగా ఉంటుంది. ఒక ఎయిట్ ఎయిట్ బాక్స్లో పెట్టుకుంటే గనక ఒక నెల రోజులు స్టోర్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.